మైలవరం, పెనమలూరు నియోజకవర్గాల్లో సైతం సొంత పార్టీ నేతలను కూడా పక్కకు తోసి జోగి రమేష్ కుటుంబం చేసిన ఇసుక, బుసుక, బూడిద అక్రమ రవాణా, సెటిల్మెంట్లు, కమిషన్లు, వసూళ్లు, కబ్జాలన్నీ ఇన్ని కావు. జగన్ ఉన్నంత వరకు ఈ అక్రమాలపై మాట్లాడే ధైర్యం ఎవరికీ లేకపోయింది. ఇప్పుడు పరిస్థితులు మారడంతో జోగి అక్రమాలపై ఫిర్యాదులు వస్తున్నాయి. అలా వచ్చిన ఒక ఫిర్యాదుపై దర్యాప్తు చేయగా సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని జోగి రమేష్ కుటుంబం కబ్జా చేసినట్లు తెలిసింది. ఈ కబ్జాను ఎలా మొదలుపెట్టారు, ఎలా ముగించారో తెలుసుకుందాం. అగ్రిగోల్డ్ సంస్థకు విజయవాడ రూరల్లోని అంబాపురం గ్రామంలో సర్వే నెంబర్ 87లో భూములున్నాయి. అయితే అగ్రిగోల్డ్ కేసులో ఈ భూములను సిఐడి అటాచ్మెంట్లోకి వచ్చాయి. 2018లో జీవో నెంబర్ 117, 2019లోని జీవో నెంబర్ 133లో ఈ ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ భూములపై కన్నేసిన జోగి రమేష్ మొదట తన కుమారుడు జోగి రాజీవ్ను బాబాయ్ జోగి వెంకటేశ్వర్ల పేరిట సర్వే నెంబర్